అనంతపురం సాహితీ మిత్రులందరికీ నమస్కారాలు. మిత్రులారా, ఈ ఆదివారం ఉదయం పది గంటలకి ఉపాధ్యాయ భవన్లో సీనియర్ రచయిత గుడిపాటి సూర్యనారాయణ గారు రాసినటువంటి జీవన శిల్పి వచన కవితా సంపుటి ఆవిష్కరణను జిల్లా రచయితల సంఘం అనంతపురం ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము. దయచేసి అనంతపురం నలుమూలలో ఉన్నటువంటి, జిల్లా నలుమూలలో ఉన్నటువంటి సాహితీ మిత్రులు, సాహితీ అభిలాషులు అందరూ కూడా తప్పనిసరిగా కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందే కోరుతా ఉన్నాం. ఎందుకంటే గుడిపాటి సూర్యం గారు చాలా మనసు పెట్టి రాసినటువంటి చక్కని కవిత్వం ఆ పుస్తకం నిండా పరుచుకొని ఉంది. మరి ఆ కవిత్వ విందుని మనం అంతా కూడా పంచుకుందాం, ఆ కార్యక్రమాన్ని ఎంజాయ్ చేద్దామని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా హాజరై సక్సెస్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ కొత్తపల్లి సురేష్, జిరసం అధ్యక్షుడు, అనంతపురం జిల్లా. Thank you.
సా సాహితీ మిత్రులందరికీ నా నమస్సులు. నా పుస్తక పుస్తక సంపుటి జీవన శిల్పి కవితా సంపుటి ఆదివారం ఉదయము ఉపాధ్యాయ భవన్లో ఉదయం పది గంటలకు మొదలవుతుంది. సాహితీ మిత్రులందరూ వచ్చి మీరు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాను. మిత్రులారా, నమస్తే.